యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ పట్టణ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాశం సత్తిరెడ్డి, పట్టణ అధ్యక్షులు కంకల కిష్టయ్య ఆధ్వర్యంలో 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో market chairman Bhima Naik, Congress party మండల నాయకులు బత్తని సహదేవ్ గౌడ్, మాజీ సర్పంచ్ పబ్బు ఉపేందర్ బోస్, కాసుల వెంకన్న, మండల యూత్ అధ్యక్షులు మైసోల్లా ప్రవీణ్, బొల్లా శ్రీనివాస్, పబ్బు సురేందర్ గౌడ్, చిలుకూరి సత్తిరెడ్డి, మారగోని శ్రీనివాస్, డైరెక్టర్ తిరుపతయ్య, బత్తని చిన్న నగేష్, పసునూరి లింగస్వామి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
శుభాకాంక్ష వేడుకలు జరుపుకుంటూ ఉంటారు ప్రజలంతా. ఎందుకంటే ఆ రోజు ఆంగ్లేయుల నుంచి 1947 మన దేశానికి విముక్తి పొంది మన దేశాన్ని నుంచి ఆంగ్లేయులు పారిపోయినటువంటి రోజు. అదేవిధంగా అది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన నాయకులు ఎంతోమంది పోరాటం వల్ల దేశం కోసం గాంధీ అయితేంది, జవహర్లాల్ నెహ్రూ అయితేంది, ఇంకా ఎంతోమంది సుభాష్ చంద్రబోస్ అయితేంది, ఎంతోమంది నాయకులు దేశం కోసం పోరాడి మన స్వాతంత్రాన్ని తెచ్చినందుకు వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ ఈరోజు మన వలిగొండ మండలంలో కాంగ్రెస్ పార్టీ తరఫున అన్ని జెండాలు అందరూ కూడా జాతీయ జెండాలను ఎగురవేయడం జరిగింది. అందులో భాగంగా మన కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున యూత్ కాంగ్రెస్ అయితేంది, కాంగ్రెస్ అయితేంది జెండా ఎగురవేసుకుంటున్నాము. ఈ సందర్భంగా ప్రజలందరికీ మరియు మన ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ అయితేంది, ఎన్ఎస్సీ అయితేంది, ఎంపీటీసీలు, జెడ్పీటీసీ అందరికీ కూడా సర్పంచులు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపుగా మన
వేడుకలు వలిగొండ కాంగ్రెస్ పార్టీ మండల మరియు వలిగొండ మండల యూత్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి స్వాతంత్ర దినోత్సవం అంటే మరి ఆనాడు బ్రిటిషు పాలకుల నుండి కాంగ్రెస్ పార్టీ ముందుండి ఈ దేశానికి స్వాతంత్రం ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దేశమంతా ఘనంగా వేడుక జరుపుకో రోజు అంటే మరి ఆ రోజు కాంగ్రెస్ కొట్లాడింది కాబట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా స్వాతంత్రంగా భారతదేశంలో బతుకుతున్నాము. అలాంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మరి రాష్ట్రంలో మరి భువనగిరి నియోజకవర్గంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేసింది. మరి ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ మండల నాయకులకు మరి యువజన కాంగ్రెస్ నాయకులకు మా యూత్ కాంగ్రెస్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ స్వాతంత్ర దినంలో వలిగొండ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా ఘనంగా జరుపుకున్నాం. ఎందరో అమరవీరుల త్యాగఫలం 1947 ఆగస్టు 14 రాత్రి 12 గంటల తర్వాత మన స్వాతంత్రం వచ్చింది. ఆ స్వాతంత్ర ఫలాలు అప్పటి నుండి కూడా భారతదేశ అందరూ కూడా ఆస్వాదిస్తున్నారు. ఇలా ప్రతి సంవత్సరం ఇలాగే అందరూ కూడా జెండా కార్యక్రమంలో అందరూ పాల్గొని మన గణతంత్ర 15 ఆగస్టు కానీ 26 జనవరి ఘనంగా జరుపుకోవాలని చెప్తూ.
ఈరోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ కార్యాలయంలో అందరూ కార్యాలయంలో కలిసి 79వ స్వాతంత్రం జరుపుకున్న సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముందు ముందు కూడా అందరూ స్వాతంత్రం తెచ్చిన ఫలితంగా అందరూ కూడా పోరాటాలు చేసి న్యాయబద్ధంగా చట్టబద్ధంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
నాగేష్ అల్లుడు, అల్లుడు నెక్స్ట్ నీదే పేరు.
పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వివిధ సంఘాలు, వివిధ ఆఫీసు, అన్ని కార్యాలయాలు పోయి జెండా ఎగురవేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా జెండా ఎగరేయడం జరిగింది. కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ 79వ స్వాతంత్ర సందర్భంగా మన కాంగ్రెస్ పార్టీ రాబోయే రోజుల్లో అన్నిటి కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా జెండా ఎగరేయాలని చెప్పేసి తెలియజేస్తూ పిలుపునిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చే అందరూ కూడా కోరుకుంటున్నాను.
79వ స్వతంత్ర దినోత్సవాన్ని వలిగొండ మండల హెడ్ క్వార్టర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జెండా ఆవిష్కరించి స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలందరికీ మండల అండ్ పట్టణ మండల అండ్ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ భారతదేశంలో ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు అందరికీ భారతదేశ ప్రజలందరికీ కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వలిగొండలో కూడా కాంగ్రెస్ పార్టీ మండల కాంగ్రెస్ మరియు పట్టణ కాంగ్రెస్ ఈరోజు మంచి ఘనంగా గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇదే విధంగా కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీ మా ఇదే విధంగా ఇట్లనే జరుపుకోవాలని జెండావిష్కరణ జరుపుకొని కలిసిమెలిసి అందరి కుల మత భేదాలు లేకుండా అందరం కూడా స్వతంత్ర దినోత్సవం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ పట్టణ మండల అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తాం.